ఎవరైతే తెల్లని అన్నంతో శివలింగాన్ని నిర్మించి పూజలను చేసే నది నీటిలో వదులుతారో వారి ఇంట్లో ఎప్పుడు నగదుకు ఇబ్బందులు కలగవు త్వరలోనే ఆర్థిక సమస్యలు తీరిపోతాయి ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను కలిపి దాన్ని నైవేద్యంగా ఉంచుతారో వారికి అన్ని రకాల చర్మ వ్యాధులు తొలగిపోతాయి ఎవరైతే తెల్లని అన్నానికి తేనెను పంచదారను కొబ్బరిని కలిపి ఆ అన్నాన్ని కులదేవతలకు నైవేద్యంగా ఉంచి అన్నదానాన్ని చేస్తారో వారికి అన్ని రకాల రోగాలు నయం అవుతాయి తెల్ల అన్నం శనగపప్పు వేపి పాయసం చేసి మీ ఇంటి దేవునికి నైవేద్యం పెట్టి పాయసాన్ని దానం చేస్తే మీ ఇంట్లో అందరూ ప్రేమ అభిమానాలను కలిగి ఉంటారు చాలా వరకు శాంతి లభిస్తుంది మనసులో ఉండే భయం భీతి బెజింపులను తొలగిపోతాయి తెల్ల అన్నానికి నల్లని నువ్వులు కలిపి శ్రీ శనీశ్వరునికి నైవేద్యం పెట్టి నువ్వులను కాకుల్లో పెడితే మీకున్న పితృదేవతల శాపాలన్నీ తొలగిపోతాయి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్